హాయ్ ఫ్రెండ్స్, మేమైతే కొక్కులకి అయితే బయలుదేరిపోయామన్నమాట. చూడండి, ఎండి తలుపులు అయితే వేసేస్తుంది అక్క అయితే. నాన్న అయితే ఒక రెండు కుక్కలు తెచ్చారనమాట. కుక్కలు నాటుతాయి వెళ్ళండి అంటే మేమైతే బయలుదేరిపోయాం ఎండతోటి. తాడు చెట్లెంబడి, పుట్టలెంబడి, గట్లెంబడి వెతికితే ఉంటాయి అన్నమాట. మా కష్టానికి అయితే ఫలితం లభించింది. చాలా కుక్కలు ఏరామన్నమాట. చూడండి, వెతుకుతుంది అక్క. తాడు చెట్టు కిందన వెతకాలన్నమాట. తాడు చెట్లు ఎక్కడ ఉంటే అక్కడ అప్పుడు మనకి ఉంటే అన్ని తాటి చెట్లు ఉండవు.
ఉంటే కనబడతాయి. అక్కడే
అక్కడక్కడ ఎక్కడో ఖాళీగా ప్లేస్ ఉంటుంది కదా, ఇలాగ తుప్పలు అవి లేకుండా ఖాళీగా ఉంటాయి కదా, అలాంటి ప్లేసుల్లో అయితే ఉంటాయి అన్నమాట.
గొర్రెలు ఒకటి తొక్కలేదు.
చాలా దూరం వెతికామన్నమాట. కాళ్ళు నొప్పులు పట్టేసి, చెమటలు పట్టేసి చాలా వెతికామన్నమాట. వెతికిన తర్వాత లాస్ట్కి అయితే దొరికాయి. నెక్స్ట్ వీడియోలో కూడా చూపిస్తాము కుక్కలు ఎన్ని ఏరేమన్నది, అవి కూడా చూసేయండి. ఈ వీడియోలో కొన్ని కుక్కలు దొరికాయి. ఇదైతే ఇసక కొక్కు, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇసక కొక్కు కూడా తెచ్చేసుకున్నాం అనమాట. ఇది ఉప్పు కారం వేసుకొని మంటలో పడిసి కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ కుక్క అయితే. చూడండి, ఇసక కొక్కు. ఇప్పుడు దొరికే కుక్కలన్నీ దసరా కుక్కలు అంటాము. ఈ సీజన్లో దొరికాయి. ముందు కూడా ఒక వీడియో తీసాము. ఈ కొన్ని కుక్కలు ఈ ఇవి చూడండి, చాలా కుక్కలు దొరికాయి అన్నమాట. చూసేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. మా ఇంకా ఇవి చిన్న చిన్న మొగ్గలు ఉన్నాయి. రేపు ఏరుకుందాం అనేసరికి చాలామంది వెతుకుతున్నారు. అందుకే మేము ఇంకా తీసేసుకున్నాం, ఎవరికైనా కనిపిస్తే ఏరేసుకుంటారు కదా అనేసి. చూడండి, అక్క అయితే ఎన్ని కుక్కలు వెతికింది, చాలా ఎక్కువ అన్నమాట ఈ కుక్కలు.
చూస్తే అల్లాకులం అయిపోతాడు.
చూసేయండి లాస్ట్ వరకు ఈ వీడియో అయితే, సరేనా ఫ్రెండ్స్?
ఇలాగ ఎప్పుడు కన మాడమ్మ తల్లి చెయ్యెత్తేది తట్టెట్టారా నాకు తీయిందా, నేను ఏరుతాను. ఇందా.
నెక్స్ట్ వీడియో కూడా పెడతాను, అవి కూడా చూడండి, చాలా బాగుంటుంది ఆ వీడియో కూడాను.
నాకు చూపించినట్టు ఇలా తీ. ఇలా గడ్డల కాడ కూడా చూడాలి కదా.
భలే సర్దేసిందిరా. అల్ల ఉండు, కొప్పులు కనబడకుంటున్నాయి.
చూడండి ఫ్రెండ్స్, నువ్వు ఇలా ఇలా చెయ్యు, మీదకు వచ్చేస్తున్నాయి అక్క.
అది ఇక్కడ లాగెత్తా అలా ఉండనిది.
ఎంతెంత ఉన్నాయిరా అమ్మో చూడండి.
పొద్దునంత మరి ఎంత కదా పొద్దునంత భలే.
చూడు ఇంకా ఉంటాయి. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే కొక్కులకు వచ్చామన్నమాట. మళ్ళీ నాటుతున్నాయంటే ఎంత పెద్ద కొక్కులో చూడండి. కష్టపడి అంత వెతికగా వెతకగా వెతకగా ఇలా నాటినాయి అనమాట. ఎంతెంత ఉన్నాయో. ఫస్ట్ టైం ఎంత పెద్ద కుక్కలు ఏరడం నేను అయితేను. ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. నాకైతే ఇంకా ఒక్కోటి ఎలా ఉన్నాయో ఫ్రెండ్స్ చూడండి. చెమటలు పట్టేసినాయి ఏరడానికి అయితే. ఇంత ఎంతగా ఉన్నాయి. నేను ఫస్ట్ టైం చూడటం అనమాట. ఎంతెంతగా ఇగోండి ఎంతగా ఉన్నాయో ఒక్కోటి. తాజా ఫ్రెష్ అడవిలో ఉన్నాం అనమాట మేము. అడవిలో అంతా చూడండి, జీడి తోటలో అడవి ఎంత చాలా దొరికాయి. ఇదిగోండి ఎన్నో ఒక్కొక్కటి. ఇదిగోండి చాలా ఏరామన్నమాట. ఈ మట్టి గట్టి పడిపోవడం వల్ల ఇలాగ అయిపోయినాయి. ఇవి ఇలా అయిపోయినాయి. ఎంత పెద్దగా ఉన్నాయి, నాకు చాలా ఆనందం వేసింది. ఈ.